హాయ్ ఫ్రెండ్స్, అంతా బాగున్నారా? ఓకే ఫ్రెండ్స్, బాగుంటారు. ఫ్రెండ్స్, ఈరోజు చూడండి, మన దగ్గర మన ఊరు దగ్గర వచ్చేసి వడ్లన్నీ వరి కోతలు కోసేసారు కాదు, తీసుకొచ్చి ఇక్కడ కల్లా మీద పోసినారు. కల్లా మీద పోసేసి వాటిలన్నింటిని బాగా ఆరబెట్టి ఏమన్నా మూటలకి ఎత్తి ఏమన్నా పంపిస్తారు వాటిని. అంటే కొద్దిగా అమ్మే వాళ్ళు అమ్ముతారు, లేదంటే స్టాక్ పెట్టుకొని కొద్ది రేటు కుదిరేదాకా దగ్గర మూటలు ఎత్తి పెట్టుకొని ఒక దగ్గర నెట్ కట్టేసి పట్ట కట్టేసి జారు చేస్తారు. కానీ ఫ్రెండ్స్, ఇప్పుడు మబ్బులేసిన వల్ల చూడండి, ఇక్కడ పట్లన్నీ ఇక్కడ అన్నీ ఆరబోసేస్తున్నారు. ఇంకా వీటిని ఎత్తాలి, మొత్తం ఎత్తాలి, చేయాలి. ఫ్రెండ్స్, ఇప్పుడు మబ్బులేస్తుంది, ప్రజెంట్ వచ్చేసి వాన మబ్బులేస్తుంది. ఈ మబ్బులేసినందువల్ల ఈ ఇక్కడ జనాభా చూడండి, జనాభా కూడా తక్కువ ఉన్నారు. ఎందుకంటే వీటిలన్నింటిని తొందర తొందరగా ఎత్తాలి. ఎందుకంటే చూడండి మబ్బులేస్తుంది, ఈ తొందర తొందరగా ఎత్తేదానికి మనుషులు కూడా తక్కువ ఉన్నారు. ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ సమయంలో ఎంత కష్టపడి రైతు సంపాదించుకొచ్చుంటాడు. అంటే ఈ వడ్లు ఎంత కష్టపడి సంపాదించుంటాడు అంటే, ఈ వరి నాటేసినప్పటి నుంచి స్టార్టింగ్ నుంచి అప్పుడంతా హ్యాపీగా ఉంటాడు రైతు, ఏదో చేస్తూ ఉంటాడు, ఓకే ఓకే. లాస్ట్కి వచ్చేతలకి మనం తినేటప్పుడు ఏదో భైరవ దీపం సినిమాలో కదా, మన లాస్ట్లో తినబోయేటప్పటికి గుర్రం వచ్చి తనేస్తుంది కదా, ఆ టైప్. ఇప్పుడు ఈ మబ్బు ఏంటంటే ఆ టైప్ అనమాట. ఈ దేవుడు వర్ష దేవుడు ఒక్కసారిగానే ఇప్పుడు కానీ చినుకులు కానీ పడ్డాయంటే, ఇప్పుడు ఈ కళ్ళ మీద చూడండి ఎంత ఇది ఉన్నాయంటే చూడండి, ఎన్ని వడ్లు బస్తాలు ఇవన్నీ చాలా ఉన్నాయి. ఒక్కసారి పడ్డాయంటే భైరవ దీపంలో గుర్రం వచ్చి తన్నేస్తే మొత్తం నేలపాలైపోద్ది కదా, ఆ విధంగా అయిపోద్ది. ఇది రైతుకి ఎంత కష్టం చూడు, ఎంత కష్టపడితే ఇంత దూరం తీసుకొచ్చాడు. వాళ్ళు చూడు, వీళ్ళు చూడు, వర్షం ఏడబడిపోద్ది అని చెప్పేసి చూడును, వాళ్ళంతా ఎంత బాధపడతారని చూడండి. వర్షం సైజు మబ్బు సైజు చూస్తారు, ఎంత టెన్షన్ పడతారంటే అంత టెన్షన్ పెడతారు ఫ్రెండ్స్. అది రైతు కష్టం. ఇప్పుడు ఉదాహరణ ఫ్రెండ్స్, చిన్న మాట చెప్పుకున్నాం మనం. అంటే నేను చెప్పేదానికి ఈ వీడియోకి పెద్దగా సంబంధం ఉండదు. ఎందుకంటే ఒక పిల్లోడు, మనకు పుట్టిన పిల్లోడు ఎవరైనా సరే, ఆడపిల్లకాయ కావచ్చు మగ పిల్లకాయ కావచ్చు, మనం కూడా ఎంతో కొంత కష్టం విలువ ఏదో తెలియాలి ఆ పిల్లోడికి. మనం చేసే పనిలో మనం పడే కష్టాల్లో కూడా కొంచెం అయినా సరే ఇంట్లో బాధ్యతలను తెలిసేటట్టు చేయాలి. లేదంటే ఈ రోజుల్లో ఈ జనరేషన్లో చాలామంది పిల్లకాయలు చెడిపోతారు. అవును, ఖచ్చితంగా చెడిపోతారు. ఇప్పుడు ఈ కష్టం ఇంట్లో మనం ఒక పుట్టుడొడ్లు పండించామంటే ఇంట్లో ఆ పిల్లోడికి ఆ కష్టం తెలియకపోతే వాడు రాడు. ఇంట్లోనే కూర్చొని టీవీ చూసుకుంటాడు, సెల్ నొక్కుంటూ ఉంటాడు. ఆ తల్లిదండ్రులు పోయి కష్టపడాలి. ఇలాగే పిల్లకాయలు ఈ జనరేషన్లో దాదాపు 17 నుంచి 18, 19 ఈ 3 సంవత్సరాల్లో పిల్లకాయలు ఖచ్చితంగా చెడిపోతారు. ఆ ఏజ్లో పిల్లకాయలకి మనకి ఎంతో కొంత పని చెప్పుకుంటూ వస్తే వాళ్ళు మనకి తల్లిదండ్రులకు ఆధారం అవుతారు. ఇంట్లో బాధ్యతలు కూడా తెలిసి వస్తుంటాయి. ఆ తర్వాత ఈ వయసు అనేది ఇంకా నా నుంచి 2 సంవత్సరాల నుంచి 22, 20 దాటిందంటే పిల్లకాయలకి మనం చెప్పాలి. ఎందుకంటే వాళ్ళ లైఫ్ వాళ్ళు ఎత్తుకుంటారు.
అంటే ఏజ్, ఒక ఏజ్ అనేది దాటిపోద్ది. అలాంటప్పుడు అలాగే ఇప్పుడు ఇది కూడా ఏంటంటే చిన్నది. ఇప్పుడు ఇది కూడా ఏంటంటే ఆ వయసు దాటిందంటే ఈ నాలుగు పూట్ల ఈ రైతు ఎంత కష్టపడ్డాడో అది ప్రతి ఒక్కరికి విలువ తెలిసి వస్తుంది. కష్టం అంటే ఏంటి, ఒక రైతు అంటే ఏంది, ఎంత కష్టపడితే ఇది వచ్చింది, ఈ మనం తినేదానికి మన కాడికి ఎంత కష్టపడితే ఈ నాలుగు మెతుకులు వచ్చాయి అనేది ప్రతి ఒక్కరు ఆలోచించుకుంటారు ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మనం చెప్పిన దాంట్లో ఏదైనా తప్పు ఉంటే కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. చూడండి, ఇది మన వీడియో ఎవరైనా చూసేవాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. మంచి మంచి వీడియోలు తీసుకొస్తా ఫ్రెండ్స్. మనం ఎక్కడ తిరుగుతున్నా సరే, మనం ఏం చేస్తున్నా సరే, అక్కడ మనం ఇలాంటి విషయాలు ఏదైనా ఉంటే మన అందరి కోసం తీసుకొస్తా ఫ్రెండ్స్. చూసారా, చూడండి ఎన్ని వడ్లు ఉన్నాయి ఫ్రెండ్స్. మొత్తం ఎత్తేస్తున్నారు. ఇవన్నీ ఎత్తాలి. ఎంత టైం పట్టుద్ది అంటే చాలా టైం పట్టుద్ది. ఒక్క చినుకు పడ్డాయంటే ఈ రైతులు వెలవెలలాడిపోతారు. చూడు, ఇక్కడ చేసే వాళ్ళంతా ఇక్కడ మా పెద్ద మగవాళ్ళు అప్పుడు లోడింగ్ చేస్తున్నారు కదా. ఇప్పుడు ఏంటంటే సీజన్ మంచి ఎండ, ఈ ఎండలకి ఎవరు పెద్దగా పనికిరారు. ఈ మొత్తం ఈ ఆడవాళ్ళే లోడ్ చేస్తాం, మొత్తం బస్తాలకి ఎత్తా ఉన్నారు. కుట్టేవాళ్ళు కుడతా ఉన్నారు, లోడ్ చేసేవాళ్ళు లోడ్ చేసుకుంటా ఉన్నారు.